Hi guys, welcome to my channel. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా సింపుల్గా బూందీ కర్రీ అయితే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే ఇలా సన్నగానే కట్ చేసుకోవాలి, లావుగా కట్ చేసుకుంటే టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడైతే ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి, నాలాగా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇప్పుడైతే 2 టొమాటోల నుంచి తీసుకున్న టొమాటో గుజ్జు అయితే వేసుకుంటున్నాను. దీన్ని అయితే బాగా వేపుకోవాలి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. టొమాటో గుజ్జు తీసుకోకుండా ముక్కలుగా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో చిటికెడు పసుపు వేసుకుంటున్నా. టొమాటో గుజ్జు అయితే బాగా వేగిపోయి ఉల్లిపాయలతో కలిసిపోయినప్పుడు ఇందులో అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ అయితే మరీ ఎక్కువ పోసుకోకూడదు, జస్ట్ బూందీ మెత్తపడ్డానికి మాత్రమే. వాటర్ ఇలా ఉడుకుపట్టిన తర్వాత ఇందులో అయితే బూందీ వేసేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సింపుల్గా చేసుకునే వంటలన్నీ నేను చేసి పెడతాను నా ఛానల్లో. ఇప్పుడైతే ఇందులో కొంచెం సాల్ట్, కారం వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ బూందీలో ఉప్పు కారం ఉంటుంది కాబట్టి ఒకసారి చూసుకొని వేసుకోండి. గెరిటి ఉంది కదా అని బాగా తిప్పేయకూడదు, మెత్తబడిపోతే అస్సలు బాగోదు. పంటి కింద కరకరలాడుతూ ఉన్నా బాగానే ఉంటుంది కానీ మెత్తగా అయితే అస్సలు బాగోదు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, సో స్కిప్ చేశాను. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్.